నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీ అందరికీ ఇష్టమైన వీడియో, మన ఛానల్లో ఎక్కువ మంది చూసే వీడియో. మరి మనం ఎరువులు అమ్ముతున్నాం కదమ్మా, మరి ఇలాంటి వీడియోలు చేయరా అని మన అక్క చెల్లెలు అడిగిన వీడియో. ఎందుకంటే ఇవి మాత్రం నేను మర్చిపోనండి. వీటి వల్లే నేను 6 సంవత్సరాలు పెంచడం జరిగింది. స్వాములకి వంటలు చేసిన బంగాళాదుంప, అరటికాయ బజ్జీకి చేసిన అరటికాయ, అరటి పళ్ళు, తర్వాత చిక్కుడుకాయ కాడలు, ఇలా అన్ని రకాల కిచెన్ వేస్ట్ అండి. ఇది నేను చాలా భద్రంగా దాచుకున్నాను. అలానే ఇప్పుడు మనం పూజకి ఉపయోగించిన అరటి పళ్ళు, మరి అరటికాయ బజ్జీకి తెస్తే ఇంకా మిగిలిపోనియండి ఆ అరటి పళ్ళు, అరటి మనం దీపాలకు వాడతాం కదండి, ఇవి కూడా వేసుకోవచ్చు. గత సంవత్సరం అయితే అండి గుడికాడికి వెళ్ళి ఒక బస్తా అరటి పళ్ళు తెచ్చి వీడియో అయితే చేశానండి. ఎందుకంటే మీలాంటి వారికి ఎవరికైనా ఊరికనే దొరికే అవకాశం ఉంటే కంపోస్టులు చేసుకుంటారని. ఇవి చేసుకుంటే మన దగ్గర ఎరువులు కొనే పనే లేదండి, అంత బాగా ఉపయోగపడతాయి. అలానే ఇది చూసారా, మా ఇంటి ముందుకి జాంకాయలు అమ్మే అతను వచ్చాడు, పాడైపోయిన జాంకాయ. అలానే మన ఇంట్లో ఒక పేడు కోసుకుని పక్కన పెట్టిన కాయ, ఇది మన చెట్టుకు ఒకటి కోసానండి. రెండు ఈ స్వాముల అడావుల్లో ఈ కాయలు తినడానికి అవ్వలేదు మాకు, ఇంట్లో పని ఒత్తిడికి. అలానే బంగాళాదుంపలు, అలానే పూజకు ఉపయోగించిన ఇగండి భోజనానికి తెచ్చిన అరిటాకులు, మన తోటలో కోసిన కొమ్మలు. ఇవాళ మీ అందరికీ ఇష్టమైన వీడియో. మరి దీన్ని మరొక రకంగా ఇంకొంచెం తేలిగ్గా తయారు చేసుకుందాం. వీటి వల్లే నేను 6 సంవత్సరాలు పెంచడం జరిగింది. ఇప్పుడు ఎరువులు అమ్ముతున్నానంటే కూడా అందరికీ కాదండి, ఎవరికో ఇలాంటివి చేసుకోలేని వారికి, అలా అని ఎక్కువ మొక్కలు ఉన్న వారికి. ఎందుకంటే ఇంత వేసినా కూడా మన తోట ఎక్కువైందండి, సరిపోవట్లేదు. అలాంటి వారికి మాత్రమే నేను ఎరువులు అమ్ముతున్నానండి. అంతేకాని మరి ఇవన్నీ వేసుకోకండి, ఇవి వేస్తే కాయు అని మాత్రం చెప్పనండి. నేను ఎవరిది వీడియో చేసినా సరే మీరు మరోలా అనుకోవద్దు. ఎందుకంటే చెప్పాను కదండి, మొన్న మా అమ్మాయి ఉంది కదండి, మా అమ్మాయి వర్మీ కంపోస్ట్ ముట్టుకోవడానికి కూడా భయం. అలాంటి వారు ఒక లిక్విడ్ ఇస్తే ఆ నీళ్ళు వేసి మొక్కల్ని పెంచుకుంటుందన్న ఉద్దేశంతో తన కోసం నేను 3 ప్రోడక్ట్ అయితే బుక్ చేశానండి. అది కూడా మీకు చూపించడం జరిగింది, ఎవరికైనా ఉపయోగపడుతుందని. కానీ నేను మాత్రం ఎక్కువగా పెంచేది ఇవే. ఇవి ఉంటే చాలండి, అన్ని రకాల పోషకాలు మన మొక్కలకు అందుతాయి. ఇవి మీరు నమ్మరు, నిరుడి రోజున అంటే ఈరోజు పోలమ్మ స్వర్గానికి వెళ్ళిన రోజు, అంటే పాడ్యమి రోజు అండి.
ఆ గుడికాడ అరటి పళ్ళు పక్కనైతే పెట్టేస్తారండి. ఆ అరటి పళ్ళు తెచ్చి నేను వీడియో అయితే చేయటం జరిగింది. ఇప్పుడు కూడా మరి కుదిరితే సాయంకాలం ఎప్పుడు వెళ్ళి తెస్తాను. అయితే చెప్పలేనండి తెచ్చే వరకునో, ఎందుకంటే మనకి ఈ సరిపోకపోతే ఎరువులు ఎలాగా ఉన్నాయి. అప్పుడు మీకోసం నేను కష్టపడి తెచ్చాను. అవి వీడియోలు ఉన్నాయండి, మీకు కుదిరితే మనీ ఆ వీడియో నేను రిపీట్ పెడతాను. ఇవాళ నేను మనం స్వామిలకు భోజనాలు పెట్టాం కదండి, దానికి సంబంధించిన కూరగాయ తుక్కు ఆల్రెడీ కొన్ని నేను వేసేసాను, కొన్ని వీడియో కానీ దాచానండి. బంగాళాదుంప కానీ అరటి పళ్ళు తొక్కలు కానీ మీరు ఎక్కడా కూడా దొరికితే మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి వాటిల్లోనండి అన్ని రకాల పోషకాలు మన మొక్కలకి కాయలు కాయాలన్న వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు వీడియో చేస్తూనే ఉంటాను కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఒకటి నిండిపోయిందండి, మరొకటి డ్రమ్ము నిండిపోయింది, ఖాళీ లేదు. అయితే అందరికీ డ్రమ్ములు ఫ్రిడ్జ్లు ఉండవు కదండి. చిన్నగా మొదలు పెట్టుకుంటున్నామమ్మ, మరి మాకు ఉపయోగపడేటట్టు మరి చెయ్యండి అని మన అక్క చెల్లెళ్ళు అయితే చెప్తున్నారండి. అయితే ఇక్కడ నేను పోయిన గిన్నె అయితే తీసుకున్నాను. ఇది దీంట్లో మనకి ఇక్కడ పాత మట్టి ఉంటే చాలండి. అలానే కొంచెం కోకోపీట్ కూడా తీసుకుందామండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది కంపోస్టులు తయారు చేసుకున్నప్పుడు అండి కోకోపీట్ ఉండటం వలన కూడా మంచిగా ఎరువైతే రెడీ అవుతుంది. అలానే మన తోటలో తుడిసిన దుమ్ము, ఈ పువ్వులు అన్నీ కూడా వేసేసుకుందాం. మనకి పనికి రాంది ఒక మైకా కవర్ అండి, అది తప్ప ఇంక అన్నీ పనికి వస్తాయి, ఇంకొకటి కాదండి. అయితే కొత్తగా చేసేవాళ్ళు మాత్రం కొంచెం వండిన వంటలో మానేయటమే మంచిదండి. మీ అనుభవం వచ్చాక చేసుకుందురు కానీ అయితే మానేయటమే మంచిది. ఎందుకంటే మనకి వండిన వంటలకే కొన్ని పురుగులు వచ్చే అవకాశం ఉందండి. తర్వాత చాలామంది అనే మాట ఏంటంటే పురుగులు వచ్చేస్తున్నాయని. పురుగులు రాకుండా ఉండాలంటే ఒకే ఒక కారణం అండి, వాటర్ ఎక్కువ అవుతుందండి. అంటే ఇప్పుడు ఇది వర్షంలో పెట్టామనుకోండి, వర్షం వచ్చింది అనుకుందాం, అనుకుంటే వర్షానికే పురుగులు వచ్చేస్తాయండి. అలా కాకుండా తడి పొడిగా నీళ్ళు వేస్తే మనకి ఏమవుతుందంటే అండి, విపరీతమైన వేడి వస్తుంది. ఆ వేడి వచ్చే సమయంలో అండి పురుగులు పుట్టడానికి అవకాశం ఉండదు. అందుకని దీన్ని పూర్తిగా కవర్ చేయండి. ఒక రకమైన ఆవిరి రావాలి. ఆ ఆవిరికి పురుగులు పుట్టవో, తర్వాత కంపోస్ట్ కూడా త్వరగా అవుతుంది మనకి. అందుకే వర్షాకాలం కంపోస్టులు బేగా అవ్వవండి, వేసంకాలం అవుతాయి, శీతాకాలం కూడా అవుతాయి. కాకపోతే మనం దీనికి కవర్ చేస్తాం వల్ల తొందరగా అయిపోతాయి. అయితే ఫస్ట్ ఫస్ట్ అండి మనం ఇలాంటి ఆకునైతే వేసేద్దాము. అయితే మీరు దీంట్లోనే మొక్కను పెంచుకోవచ్చు అనుకుంటే ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో అలాగే చేసుకోండి, కాస్త మట్టి ఎక్కువ వేసుకోండి. లేదు మేము ఇది కంపోస్ట్ తయారు చేసుకున్నాక మొక్కలకే వేసుకుందాం అనుకుంటే తక్కువ వేసుకోండి. నేను ఎక్కువ అండి మనీ మొక్క వేసేసుకుని ఇలాగే వేస్తానండి. కానీ ఈరోజు దీంట్లో నేను అలా వేయనండి, మట్టి తక్కువ వేద్దాము, కంపోస్ట్ అయిపోతుంది. అన్నీ కూడా తొందర తొందరగా అయిపోయే కంపోస్ట్లేనండి. ఈ పచ్చి ఆకు తప్ప, పచ్చి ఆకు తొందరగా అవదండి. అలానే మామిడి ఆకు కూడానండి తొందరగా కంపోస్ట్ అవ్వదు, చాలా టైం పట్టేస్తుంది. అయితే ముందుగా మనం ఇది వేసాం కదండి, భోజనాలకు ఉపయోగించిన అరిటాకులండి. ఈ అరిటాకుల్ని కూడా వేసేద్దాము మిగిలిపోయినవి. ఇది ఇప్పుడే నిండిపోతుందండి. ఇలా వేసాం కదండి మనం, అడుగున కొంచెం తోటలో తుడిసిన ఇసుకలాంటిది వేస్తున్నానండి. అలానే మట్టి కూడా వేద్దాం. దగ్గరికి వచ్చేయండి చూద్దరు కానీ. ఇది ఇవేవో కాయలు అంటున్నారు కదండి, చెట్టు నిండా పురుగు పట్టేసిందండి. ఇది అదో రకమైన పురుగు. ఆ పురుగు ముట్టుకుంటే మనకి కుడుతుందండి, అది దురద పుడుతుంది. అందుకని ఆ చెట్టునైతే తీసేసాను. మనీ మనకి ఇంకా చిన్న చిన్న చెట్లు ఉన్నాయండి. బెర్రీ పళ్ళు ఏదో అంటున్నారండి. ఆ కాయ ఇలాగుంటుంది. ఆ చెట్టు నిండా అదో రకమైన తామర పురుగండి. అది పట్టేసింది. చేతికి తగిలిందా మనకి ఒళ్ళంతా కూడా గగ్గిర్లెత్తిపోతుంది. అందుకే నేను అది ఇంకా తీసేసి మట్టిలో వేసేసాను. మరి దీంట్లో కొంచెం కోకోబీట్ కూడా వేద్దామండి. కోకోబీట్ వల్ల కూడా తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మనకు ఆ పురుగు ఇంకా బయటికి రాదండి. మట్టి వేసి మనం పూర్తి చేస్తాం కదా, చనిపోతుంది. అందుకే నేను తీసేసి డబ్బాలో వేసి నొక్కేసాను. మీకు కోకోబీట్ ఉన్నా కూడా కోకోబీట్లో వేసుకున్నా కూడా తొందరగా మనకి కంపోస్ట్లు అయితే అయిపోతాయండి. అయితే అరటి పళ్ళు కూడా ఇందులో వేసేయచ్చు మనం, కానీ అరటి పండు గుజ్జు చేద్దామండి. గుజ్జు చేసి వాటిని ఉపయోగిద్దాం. అలానే జాంకాయలు, బంగాళాదుంపలు అన్నీ వేసేస్తున్నానండి. అరటిపళ్ళు వేరే వేద్దాము, ఎక్కువైపోతాయని డౌట్, గిన్నెకి ఎక్కువైపోతాయండి. అలానే మనం చూసారా, ప్రతిదీనండి నవ్వుతున్నారండి. ఇవన్నీ నేను ఎలా ఏరుకుంటున్నానని మా ఇంట్లోని. ఇంకా అవి కూడా పాడేవా, ఇవి కూడా పాడేవా అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసండి మొక్కలకి ఏ ఉపయోగపడతాయో. చూసారా, అరటి డొప్పలో అవి కూడా మన మొక్కలకి ఇది బాగా విపరీతంగా పెరుగుతుంది కదండి అరటి చెట్టు, బొబ్బాయి కానీ అరటి కానీ, అది మన మొక్కలు పెరగటానికి బాగా ఉపయోగపడుతుందండి. అలానే ఇంకొంచెం మట్టి వేసేద్దాము. ఇలా అడిగిన ఒక కొమ్మ వేసేస్తానండి. వేసేసి మట్టి వేసేసుకుంటా. సగం వరకు వేసాక సగం నుంచి కంపోస్టులు కలిపి మట్టి వేసుకుని మొక్క పెట్టేసుకుంటా. వెంటనే వేసుకోవచ్చండి అలాగైతే. ఇది కన్నానికి వేద్దాం. అలానే ఇదిగోనండి, స్వామిలు భోజనానికి తెచ్చినప్పుడు వేస్ట్ అండి ఇది. చూసారా, క్యాబేజీ, ఉల్లిపాయ వాడమండి మా స్వాములకి. ఉల్లిపాయ వాడకుండానే స్వామిలకైతే వంటలు చేస్తుంటాము. ఒక్కొక్క ములక్కాడ కూడా వేయట్లేదండి, అది కూడా ఆపేసాము. కంపోస్ట్ తయారవడానికి నాకు తెలుసండి, ఇంతకంటే సులువైంది కంపోస్ట్ చేయటం అయితే లేదండి. కావలసిందల్లా మన ఇంటి కిచెన్ వేస్టు, ఇలా అయిపోయిన మట్టి. చూసారా, మొక్క వేసానండి. మొక్క వేశాక ఈ మట్టి అంతా కూడా ఉట్టి శూన్యం అయిపోతుందండి, ఏమీ ఉండదు ఇందులో. చిన్న కుండీ అండి, అందుకే నేను 2 కొబ్బరి డొక్కలు అయితే వేశాను. దీన్ని ఈ మట్టిలోనండి ఇంకా అసలు ఏమీ ఉండదండి, విత్తనం వేసినా రాదు మనకి. దీనికి మనం జీవం పోయటానికి మనం చేసే ఈ పని అండి. అంటే ఇదంతా మనకి మట్టి అంతా కూడా జిగటగా తయారైపోతుంది. ఇంత పొడి పొడిలాడుతూ ఉంది కదండి, ఇది కొంచెం జిగురు మట్టిలా అయిపోతుందండి. అలా అవుతేనే మొక్క చక్కగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇది ఇంక ఇందులో ఇమడదండి, నేను ఇంకా వేరే దాంట్లో వేసేస్తాను దీన్ని పలంగానే. అంతే. దీంట్లో ఇంకొంచెం కోకోపీట్ అయితే వేద్దామండి. మనం ఇలా తయారు చేసిన దాంట్లోనండి ఇంక ఎరువులు వేయవలసిన పని ఉండదండి. మనీ ఆ సమయానికి మన దగ్గర కొంచెం పాత మట్టి కలిపేసుకుని మొక్కలు వేసేసుకుంటామే. ఇప్పుడు కోకోబీట్ వేస్తున్నాం కాబట్టి అప్పుడు కోకోబీట్ కూడా వేసి పని లేదు. ఇప్పుడు వేపపిండి కూడా వేసుకోవచ్చండి, కానీ మొక్కలు వేసేటప్పుడు వేద్దాం, ఇప్పుడు వద్దండి ఇలా. కానీ పురుగులు వస్తాయి అని భయపడే వాళ్ళు కొంచెం వేపపిండి వేసుకోండి, పురుగులు రావు. నేను పక్కాగా చేస్తాను కాబట్టి పురుగులు రావు కాబట్టి వేపపిండి వేసుకోలేదు. అలానే ఇప్పుడు మనీ ఇంకొక లేయర్గా ఇదండి మినప పొట్టు అండి. స్వాములకి బూర్లు వేసాం కదండి, బూర్లు, అరటికాయ బజ్జీ, వాటికి సంబంధించిన సామాన్లు, అలాగే సాంబార్లో వేసిన చింతపండు. మనం ప్రత్యేకంగా ఒక చెట్టుకి చింతపండు వేయకూడదు కానండి, మొత్తం మీద అయితే చింతపండు వేయొచ్చు, పర్వాలే, ఏమీ కాదు. కానీ ప్రత్యేకంగా ఏ చెట్టుకి కూడా చింతపండుని ప్రత్యేకంగా వేయొద్దు. చూసారా, ఇప్పుడు మనీ కాస్తంత కోకోపీట్ అయితే వేసేద్దాం.
అదండి మన మొక్క. దీనికండి కుదిరితే మీరు ఓడబ్ల్యూడిసి వేసుకోండి, కానీ డబ్బాకి మాత్రం కన్నం ఉండాలండి. మాకు ఓడబ్ల్యూడిసి లేదమ్మా అనుకున్న వారు మనం ప్రతిరోజు బియ్యం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదండి, ఒక దాంట్లో స్టోర్ చేసుకోండి 2 రోజులు 3 రోజులు. అందులో కొంచెం మజ్జిగ సుక్క కూడా వేసుకోండి. ఆ నీళ్ళు ఓడబ్ల్యూడిసి అంత పవర్ కాకపోయినా దాంట్లో సగానికే పనికొస్తుంది, అంటే మనం 50% ఉంటుంది. ఆ నీళ్ళని చిలకరించండి అంతే, లేదా మజ్జిగి పులబెట్టి అది కూడా చేసుకోండి, అంతేనండి. ఇలా మనం వారానికి ఒక్కసారి వేసుకుందామండి. రోజు వేయొద్దు నీళ్ళు. రోజు నీళ్ళు వేస్తే మాత్రం ఖచ్చితంగా పురుగులు అయితే వస్తాయి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు ఇంకోటి చూపిస్తాను. మన గార్డెన్లో అంటే మినీ గార్డెన్లోనండి కనపడిన ప్రతిదాన్ని ఇక్కడ ఒక సంచి పెట్టుకుని సంచిలో అయితే వేసేస్తాం జరిగిందండి. ఎన్నో రోజులు అవ్వలేదు, అది కంపోస్ట్ ఎలా మారిందో మీకు చూపిస్తాను. అలానే ఇవన్నీ పువ్వులేనండి. పై పై ఎత్తేసి మొక్కలకి తెచ్చేద్దాము. ఇలా చూసారా ఎలా వచ్చేసినాయో మొక్కలు. ఏ చెట్టు తీసి ఇందులో వేసేసానండి. అలానే ఇదంతా పువ్వులేనండి. ప్రతిరోజు బుట్టల లెక్కనే పారిజాత పువ్వులు అయితే కోస్తున్నాను నేను, అదే వేరుతున్నాను. ఆ పువ్వులన్నీ ఇందులో వేసేసేదానండి. అవి అవని కంపోస్ట్. ఇప్పుడు వేడి ఉండదండి, ఏ మొక్కకైనా వేసుకోవచ్చు ఇది. మీకు ఇప్పుడే ఈ మొక్కకి వేస్తానో చూడండి. టేబుల్ నిమ్మ ఒక కాయ కోసుకుని చూడండి, ఇదిగో మనం వాడుకోవచ్చండి. ఇంట్లో పెడితే ఓడిపోతుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. అలానే నేను ఇలా పొగాకు కాడల పైన మలిసింగా వేసేసుకుంటాను. దీనికైతేనండి ఇప్పుడు మనం కొంచెం అంతా ఇద్దాం, అది కూడా పువ్వులతో చేసిన కంపోస్ట్ని ఇద్దాం. అలానే చెట్టు నిండా మలబెర్రీ ఉందండి. ఆ మలబెర్రీ కూడానండి మనం కాస్తంత ఇది ఇద్దాం. చూసారా, ఇలా పైన మట్టి వేసేద్దాము, వాటర్ వేసేసుకోవచ్చు. చాలండి, అంత చాలు. ఇలా మనం ఇంతేనండి, ఇంత సులువుగా కంపోస్ట్ చేసుకోవటం, ఒక గుప్పుడు అంత మొక్కలకైతే ఇచ్చేయటం. ఇది చూసారా, పొట్టి ఏర్లండి. ఆకు ఎప్పుడైతే పడిందో ఇదంతా కూడా మనకే మంచి కంపోస్ట్గా మారిపోయింది. దీంట్లో వానపాములు చూడండి ఎలా ఉన్నాయో. ఇలా మనం ఏ మొక్కకైనా ఇచ్చేసుకోవచ్చండి. అన్నపూర్ణ మొక్క అండి, అన్నపూర్ణ మొక్క ఎలాగైతే మిస్ అయిపోయింది అనుకున్నాను, ఆ మిస్ అయిన మొక్క కాస్త మన తోటలోకి అయితే వచ్చేసింది.
చూసారా, దీనికి మనం పువ్వులతో చేసిన కంపోస్ట్ అండి. దీన్ని అయితే ఇస్తున్నాను. ఇలా పైన మట్టి కప్పేద్దాం. మనం పూజకు ఉపయోగించే పువ్వులన్నీ కూడా ఒక చెట్టు మొదలనైతే పెడతానండి మినీ గార్డెన్లోని. ఇలాగా పూజా గదిలోంచి రాగానే పట్టుకొచ్చి ఇక్కడ వేసేస్తూ ఉంటా. ఇంకేమీ వేయనండి, అలానే ఉండిపోతుంది. కుదిరితే మట్టి కూడా వేయలేదు దానికి. ఎంత బాగా అయిందో చూడండి కంపోస్టు. మనం ఈ కంపోస్టు ఏ మొక్కలకి ఇచ్చినా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం మలబెర్రీకి అయితే ఇద్దామండి, ఎందుకంటే కాయలతో ఉంది. ఇప్పుడు మనం ఇస్తేనే మంచిగా ఫుడ్ రెడీ అవుతుంది. ఇది చూసారా, మనం ఇది క్యాబేజీ అండి. దీనికి కారు టైర్లో వేశాను కదా, బలం అయితే సరిపోవట్లేదు. అందుకే మనం ఇప్పుడు తయారు చేసిన పువ్వులతో చేసిన కంపోస్టు ప్రతి మొక్కకి కూడా కొంచెం కొంచెం అయితే ఇచ్చేద్దాము. ఇప్పుడు మనకి క్యాబేజీ అయితే వస్తుందండి. చూసారా, మొత్తం అంతా ఇచ్చేస్తున్నా. ఒక్కొక్క దానికి ఇంత అంత ఇస్తున్నాను ఒక్కొక్క మొక్కకే. దీంట్లో 1, 2, 3, 4, 5, 6, 7 మొక్కలు ఉన్నాయండి. 7 మొక్కలకి కూడా ఇలాగ ఇచ్చేద్దాం. ఇప్పుడు పువ్వులు అయితేనండి వస్తాయండి, రెడీ అవుతుంది. మనం లోతైన దాంట్లో ఇస్తే ఈ పాటికి వచ్చినండి. మనం లోతు తక్కువ వల్లనే సరిపోవట్లేదని అనుకుంటున్నాను నేను. మరి చూద్దామండి. ఇది చూసారా, ఒక్కటే సింగల్గా ఉంది. చూసారా ఎంత ఉందో. ఇదైతే రెడీ అవుతుందండి. ఇవైతే ఆలోచిస్తూ ఉన్నాయి. అప్పుడే పసుపు రంగు కనకాంబరాలు అయితే ఇలా ఉన్నాయండి. రెడ్ బాగా పూసే చూడండి. రెడ్ చూసారా ఎంత బాగా వచ్చాయో. చూసారు కదండి, మరొక లేయర్ అయితే బొబ్బాయి తొక్కలు, మరి అరటి పళ్ళు, బాగా మిగల ముగ్గిన అరటి పళ్ళు, కమలా తొక్కలు, అరటి ఆకులు ఇలాంటివి వేసేసానండి. ఇంకా అరటి పళ్ళు మాత్రం వేరే ఏ చెట్ల కన్నా నేను వేస్తాను. ఇవి ఇంక ఎక్కువైపోయినాయి అన్న ఉద్దేశంతో వేయలేదు. ఇప్పుడు మనీ మనం పైగా లేయర్గా మట్టి అయితే వేసేద్దాము. అయితే ఎలకలు ఉన్నవారండి దీనికి స్ట్రాంగ్గా మూత అయితే పెట్టండి. మనకి ఎలకలు తిరిగేయకుండా ఉంటాయి. ఏదన్నా చెక్కల్లాంటివి పెట్టి చక్కగా మూత అయితే వేసుకోండి.
ఇలా మనం వండిని ఎందుకు వేయొద్దు అంటున్నామంటే అండి, ఎలకలు ఒకవేళ తిరగేసేసిన స్మెల్ అది వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ వండిని ఏమీ వేయలేదు. అరటి పండు కూడా తొక్కలే వేసానండి, గుజ్జుతో ఉన్నాయి వేయలేదు. వేయకపోవటానికి కారణం కూడా ఇదేనండి. ఒకవేళ ఏదైనా తిరగేసినా మనకి స్మెల్ వచ్చే అవకాశం ఉందండి. అందుకే అరటి పళ్ళని వెనక్కైతే వేసా. మనం నేరుగా రెండేసి అరటిపళ్ళు కప్పెట్టేసుకోవచ్చు, లేదంటే మనం మొక్కలకి జ్యూస్గా లిక్విడ్గా తయారు చేసి వేసేసుకోవచ్చు. ఇది OWDC అండి నేను వేసింది. ఆ తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నా. ఈ రెండు డొక్కులు మొత్తం సరిపోతాయండి, అంతే. మనం ఇంతకు మించి ఇంకా నీళ్ళు అయితే వేయవసరం లేదు. ఒక వారం రోజుల వరకు. పైన అయితే కొంచెం కోకోబీట్ అయితే వేసేస్తానండి. మనకి చక్కగా ఒక వారం రోజులు పోయాక మళ్ళీ ఇంకొకసారి వారం రోజులు పోయాక అండి మరొకసారి మరొక డొక్కు నీళ్ళు అయితే వేద్దాం. ఇంతేనండి. చెప్పాను కదండి, OWDC లేని వారు బాధపడకండి, బియ్యపు కడుగునే OWDC లాగా తయారు చేసుకోవచ్చు. మీకు అంతే విధానంగా పనిచేస్తుంది. లేదంటే పొల్లట మజ్జిగి ఇలా నేను వేసేసాను కదండి. దీన్ని కుదిరితే మీకు ఇంత సైజు కుండీ ఉంటే కాక ఆ కుండీలో పెట్టండి, లేదంటే కొంచెం ఎత్తు మీద పెట్టి దీంట్లోంచి వచ్చిన వాటర్నే మనం కలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతేనండి ఇందులోంచి వాటర్ వచ్చి ఇలా వేయనండి. వాటర్ అయితే కింద నుంచి రాదు, ఎందుకంటే వెయ్యను నీళ్లు. ఇంకా దీన్ని ఇలా పూర్తిగా కవర్ చేసేస్తానండి. కవర్ చేసేసి ఒక తాడు ఏదోటి ఇలా కట్టేస్తే మనకి వర్షపు నీళ్ళు రావండి. ఒక తాడుని ఇలా కట్టేద్దామండి. ఇది చిన్న ఆవిరి వచ్చి తొందరగా కంపోస్ట్ అవుతుంది. మీకు ఇలా ఏది కుదిరితే అదండి. ఇలా బకెట్తో చేసుకోవచ్చు. మన వీడియోలో ఛానల్లో చాలా ఉన్నాయండి. నేను ఇప్పుడైతే కోకోబిట్ని యాడ్ చేసా, ఎందుకంటే మనకి కోకోబిట్తో కూడా తొందరగా అవుతుంది. అదండి, మీకు కోకోబిటే ఉండాలని అనుకోకండి, మీరు మట్టితో కూడా చేసుకోవచ్చు. ఈ పద్ధతి చేయటం వలనండి పురుగులు కానీ వాసన కానీ రావట్లేదండి. మీకు చాలా బాగుంటుంది. నేను ఎన్నో రకాలుగా కంపోస్టులు చేశానండి. లాస్ట్కి ఈ రకం కంపోస్ట్నే నేను నికరమైతే చేసుకున్నాను. మరి మనకి ఏది బాగుంటే అది, మరి మీకు ఎలా ఉపయోగపడుతుందో అలా చేసుకోండి. నాకు ఇదైతే చాలా బాగుంది. మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఇదేం పెద్ద బరువు ఉండదండి, మనం ఎలా పట్టుకెళ్ళిపోవచ్చు. ఈరోజు అందరికీ తాంబూలాలు ఇస్తూ ఉంటాం కదండి, అలానే ఈ చెట్టుకి 2 అరటి పళ్ళు అయితే నేను తాంబూలం అయితే ఇస్తున్నానండి. అది కూడా కుండీకి దగ్గరగా. దీనికి కొంచెం OWDC వేసామంటే సూపరు సూపరు.
ఎక్కువ అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, వాటిని మనం ఇలా ఇలా సెపరేట్ చేసేసి ఈ తొక్కలనేమోనండి ఎండబెడతామండి. ఎండబెట్టి మరొకసారి మరో మొక్కకి ఇస్తామండి. దీన్ని ఇలా మంచి అరటిపళ్ళేనండి. ఎక్కువయ్యాక ఇంకేం తింటాం చెప్పండి? ఎన్ని అరటిపళ్ళని తినగలదమా? మరి మన మొక్కలకి కూడా కావాలి కదా. చూసారా, ఇలా ఇది ఒక్క రోజుకేనండి మనకే కంపోస్ట్ అయిపోతుంది. అలానే ఈ తొక్కదండి, ఇది బాగా పువ్వులు రావాలి అంటే ఈ రెండు అరటి తొక్కల్ని మనం మట్టిలోకి అయితే ఇలా గుచ్చేస్తామండి. అంతేనండి, మనకి చక్కగా అది మొక్కలకి ఆహారం అయిపోతుంది అండి. అరటిపళ్ళు కుదిరితే తెస్తాను, మరి మీకు వీడియో కావాలి అంటే చేస్తాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 తల్లులు, బాయ్.